హాయ్ అండి, ఈరోజు మేము అన్నవరం వెళ్ళామండి వ్రతం చేయించుకుందామని. ఇక్కడ వ్రతం టికెట్ తీసుకుని లోపలికి వెళ్తే మనకి అక్కడ అవి వేసిన ఎల్లో కలర్ క్లాత్ ఉంది కదండి, ఇవన్నీ కూడా సామాన్లు పూజారి గారు ఇస్తారండి. ఇది హాల్ అండి, మేము చేయించుకోవడానికి వెళ్ళిన దగ్గర హాలు. హాల్ ఇంకా నిండలేదండి, స్టార్ట్ అవ్వలేదు రథం. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మేము దేవునికి దగ్గరగానే కూర్చున్నామండి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారండి. పక్కన అమ్మవారు అనంతలక్ష్మీదేవి. చాలా దగ్గరగా బాగా కనిపించారండి. ఇక్కడ మాకు రథం కంప్లీట్ అయిందండి. కొబ్బరికాయలు కొట్టమంటారు కదా, మేము కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళారు మగవాళ్ళు. ఇక్కడ రథం కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా చేస్తారు ఫ్రెండ్స్, అన్నవరంలో చాలా బాగా చేస్తారు వ్రతం అయితే. కార్తీక మాసం చేయించుకుంటే చాలా మంచిది అంటారు కదండి. చాలా దూరం నుంచి భక్తులు వచ్చారండి. చాలామంది క్రౌడ్ ఎక్కువగానే ఉంటుందండి కార్తీక మాసంలో. ఇక్కడ మాకు వ్రతం కంప్లీట్ అయిపోయిందండి. మేము దర్శనానికి బయలుదేరాము క్యూ లైన్లో అండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫొటోస్ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా హాల్ అండి. వ్రతం చేయించుకోవడానికి హాళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ హాళ్ళు. చాలా బాగా చేస్తారండి వ్రతం అయితే. ఇక్కడ బయట అండి ఉత్సవ విగ్రహాలు అంటారు కదండి, ఇదంతా బయట ఆవరణ ప్రదేశం అండి. ఇక్కడ గుడి కనిపిస్తుంది కదండి, రాముల వారి గుడి అండి. లోపలే ఉంటుంది గుడి కూడా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.